నమస్కారం. నేను సయ్యద్ సాదిక్, జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఉదయం నుండి ఒక దుష్ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియాలో చాలా తీవ్రంగా వైరల్ అవుతున్నది. ఈ ఈ యొక్క దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ దుష్ప్రచారం ఏమిటంటే, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి గారు ప్రభుత్వంలో ఏర్పడంగానే ఈ కూటమి ముస్లింలకు సంబంధించిన నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు చేస్తామని ఒక పోస్టుని క్రియేట్ చేసి, అది సోషల్ మీడియా ద్వారా ప్రజల్లో తెలియని ఒక అభద్రతా భావం, ఒక భయాందోళనను గురి చేసే విధంగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిటీస్ ప్రవర్తిస్తున్నారు. దయచేసి ముస్లిం సోదరులందరూ దీన్ని గ్రహించాలి. ఇది పూర్తిగా అవాస్తవమైన ప్రచారము. మేము ఒకటే చెప్తున్నాము, ఖచ్చితంగా ముస్లింలకు ఒక రక్షణ వలయంగా ఉండే ప్రభుత్వం ఏర్పడబోతుంది. అది పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదేవిధంగా చంద్రబాబు గారి సారథ్యంలో ఆ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఒక సంక్షేమం, ఒక అభివృద్ధితో కూడిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఇలాంటి అబద్ధాలు ప్రచారాలు, ఇలాంటి దుష్ప్రచారాలు సృష్టించే వారిని ప్రజలే తగు గుణపాఠం నేర్పిస్తారు, వారికి తగు బుద్ధి చెప్పి చెప్తారు. వారు కేవలం ఓటమి భయంతో, ఈ రాష్ట్రంలో ఇంకా మా పని అయిపోయింది, మా దుకాణం బంద్ చేసుకోవాలనే భయంతో మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి, కేవలం మతాల మధ్య చిచ్చులు పెట్టి ఏదో ఒక రూపంలో అధికారంలో రావాలి, తప్పుదారి పట్టి తప్పుదారిలో అధికారం.